తిరుమల వేంకటేశ్వర స్వామి ఆలయం ఎన్నో రహస్యాలతో నిండిపోయి ఉంది. కానీ ఈ వీడియోలో మీరు వినబోయే రహస్యాలు ఇప్పటివరకు ఎవరూ చెప్పని నిజాలు. గర్భగుడి వెనక ఉన్న బంగారు పుట్ట రహస్యం, స్వామి పాదాల దగ్గర ఎప్పటికీ ఆగని జలధార, ఎవరూ మోగించకపోయినా వినిపించే ఘంటారావం. ఈ అద్భుత విశేషాలు మీ మనసును కదిలిస్తాయి. తప్పక చూడండి. భక్తులారా, తిరుమల ఆలయం గురించి మేము ఎన్నో రహస్యాలు చెప్పాము. కాని ఈరోజు చెప్పబోయే విషయం మీరు వినగానే గుండె జల్లుమనిపించేంత అద్భుతం. గర్భగుడి వెనక ఉన్న చిన్న బంగారు పుట్ట గురించి ఎవరూ ఎక్కువగా చెప్పరు. కాని ఆ పుట్టకిందే స్వామి విగ్రహం సహజంగా వెలసిందని పూర్వకథనం. అంటే ఆ విగ్రహం మనిషి చేతి కృతం కాదు, స్వయంభూ. మరొక ఆశ్చర్యకరమైన విషయం, గర్భగుడి లోపల స్వామి పాదాల దగ్గర చిన్న జలధార ఎప్పటికీ ఆగకుండా ప్రవహిస్తూనే ఉంటుంది. అది ఎక్కడ్నుంచొస్తుందో ఎవరికీ తెలీదు. శాస్త్రవేత్తలు కూడా అర్థం చేసుకోలేకపోయారు. కొన్నిసార్లు రాత్రి సమయంలో ఎవరూ మోగించకపోయినా ఘంటారావం వినిపిస్తుందని ఆర్చకులు చెబుతారు. అది విశ్వనాభి నుండి వచ్చే శబ్దమని నమ్మకముంది. ఈ అన్ని రహస్యాలు ఒకటే నిజాన్ని చెబుతున్నాయి. తిరుమల ఆలయం కేవలం ఆలయం కాదు, అది ప్రపంచానికి హృదయస్పందన. అందుకే ఇక్కడి ప్రతి రహస్యం భక్తుల విశ్వాసాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఇలాంటి మరిన్ని అద్భుతమైన తిరుమల ఆలయ రహస్యాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.